హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా క్రంచీగా టేస్టీగా ఇంట్లోనే గోధుమ పిండితో ఇలా స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్ రెసిపీస్గా అలానే టీ టైం స్నాక్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇందులోకి half teaspoon salt, half teaspoon వాము, హాఫ్ టీ స్పూన్ కలోంజీ సీడ్స్ వేసుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక కలోంజీ సీడ్స్ లేకపోతే కనుక స్కిప్ చేసేయండి. ఇలా వేసుకున్నాక ఇందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటున్నానండి. నెయ్యి కనుక లేకపోతే ఆయిల్ అయినా ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని పిండి మొత్తాన్ని కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని మొత్తంగా బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని పిండిని ఒక 15 మినిట్స్ మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక తడి క్లాత్ని కనుక వేసుకుంటే పిండి అనేది పొడిబారకుండా చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా మొత్తంగా కలిపేసుకొని ఒక 15 నిమిషాలు పిండి మొత్తాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరేగా ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 4 టీ స్పూన్ గోధుమ పిండిని వేసుకొని ఒక 2 టీ స్పూన్ నెయ్యిని లేదా బటర్ని వేసుకోవాలండి. ఒకవేళ రెండు కనుక లేకపోతే ఆయిల్ని వేసేసుకొని బాగా లిక్విడ్గా వచ్చేంత వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ 15 మినిట్స్ తర్వాత పిండిని చూసుకుంటే కనుక చాలా సాఫ్ట్గా తయారైందండి. ఇప్పుడు ఇందులోంచి చిన్న చిన్న ఉండలుగా తీసేసుకొని చపాతీలా పల్చగా ఒత్తుకోవాలి. ఇలానే అన్నింటినీ కూడా ఒత్తేసుకోవాలండి చపాతీలా. వీలైనంత పల్చగా ఒత్తుకుంటే గనక మనకి లేయర్స్ అనేవి ఫ్రై అయ్యాక చాలా క్రిస్పీగా ఉంటాయి. మనం ఎంత పిండిని అయితే తీసుకున్నామో, ఎన్ని ఉండలుగా చేసుకున్నామో అన్నింటినీ కూడాను ఇలా పల్చగా చపాతీలా పామేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ముందుగా రోల్ చేసి పెట్టుకున్న చపాతీని తీసుకొని అలానే ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బటర్ మిక్స్ని కూడా తీసేసుకొని ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ చపాతీ మొత్తంకి ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేటట్టు ఇలా మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనం ఇంకో చపాతీ పైన పెట్టుకుంటాం కాబట్టి ఒకదానికొకటి అతుక్కుని ఉండిపోకుండా సపరేట్గా చాలా క్రిస్పీగా ఫ్రై చేసుకునేటప్పుడు లేయర్ లేయర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఇంకో చపాతీని పెట్టుకున్నాం కదా, దీనికి కూడా పైన బటర్ మిక్స్ని కాస్త ఇలా అప్లై చేసేసుకొని మొత్తంగా ఫింగర్స్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలండి మొత్తంగా చపాతీని. ఇప్పుడు మనం పైన అప్లై చేసుకున్న బటర్ వల్ల ఇలా రోల్ చేసుకోవడం వల్ల లేయర్స్ అనేవి ఒకదానికొకటి అతుక్కుని ఉండిపోకుండా ఫ్రై అయ్యాక లేయర్స్ లేయర్స్గా క్రిస్పీగా ఉంటాయండి మనం వేయించుకునే చిప్స్ అనేవి. ఇలా చక్కగా రోల్ చేసుకొని చిన్న చిన్నగా ఇలా కట్స్ ఇచ్చేసుకొని అన్నింటినీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ కూడా కట్ చేసేసి ఒక పక్కన పెట్టుకొని ఇందులోంచి ఒక్కొక్కటిగా తీసుకొని జస్ట్ మన చేత్తో ఇలా ప్రెస్ చేసుకొని రౌండ్ షేప్ వచ్చేలా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేత్తో ప్రెస్ చేసేటప్పుడు గట్టిగా అడిచిపెట్టి కాకుండా లైట్గా ఇలా ప్రెస్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలానే అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగాక లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కచోరీస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఇలా వేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అన్నింటినీ వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. వీటిని వేసుకున్నాక మాత్రం దగ్గరుండి ఇలా రెండు వైపులు కూడాను కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. విడిచిపెట్టిస్తే కనుక ఒకవైపు మాత్రమే బాగా ఫ్రై అయ్యి రెండో వైపు ఫ్రై అవ్వవు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఇలా ఒక స్ట్రైనర్ తీసుకొని ఆయిల్ మొత్తం కూడాను స్ట్రైన్ అవుట్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు కాస్త మెత్తగా ఉన్నట్టే ఉంటాయి. బట్ ఆయిల్ నుంచి తీసేసుకొని బౌల్లోకి వేసుకున్నాక బాగా ఆయిల్ చల్లారాక మనకి ఈ కచోరీస్ అనేవి చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇలానే అన్నింటినీ కూడాను వేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కచోరీస్ని వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులు కూడాను టర్న్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఇలానే అన్నింటినీ ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కచోరీలు అనేవి మనకి ఒక 1 మంత్ వరకు చాలా క్రంచీగా ఉంటాయండి, ఒక ఎయిర్ టైట్ బాక్స్లో కనుక స్టోర్ చేసుకుంటే. అండ్ రెసిపీ కూడాను చాలా సింపుల్గా ఉంటుంది, పిల్లలు కూడాను చాలా ఇష్టంగా తింటారు. బయట కొనే లేస్ చిప్స్ కంటే చక్కగా ఇలా గోధుమ పిండితో ఇంట్లోనే చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలానే అన్నింటినీ కూడా ఫ్రై చేసేసుకొని ఒక పెద్ద బౌల్లోకి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, అలానే హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్ను వేసుకొని మొత్తంగా స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఒక ఎయిర్టైట్ బాక్స్లో కనుక ఫిల్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. చూసారా ఎంత లేయర్గా ఎంత క్రంచీగా ఉందో. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి ఇలానే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి.